Hello guys, welcome back to my channel Raithuwala. అందరూ నమస్కారం అండి. నా పేరు మహేష్. ఈ రోజు మనం హైదరాబాద్ దగ్గర ఉన్న మణికొండ దగ్గర అయితే మనం ఉన్నాం అండి. ప్రెసెంట్ మనం ఉన్నది weekend sheep farming YouTube channel ఒక ఆఫీస్లో అయితే మనతో మనమైతే ఉన్నామండి. మనతో పాటు హర్షత్ గారు అయితే మనతో ఉన్నారండి. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ జీవం పుట్టాక మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు వేయాల్సిన వ్యాక్సిన్స్ ఏంటి సార్? మామూలు
చూడండి, చిన్న పిల్ల ఒకటి పుట్టింది అంటే మదర్లో పది పర్సెంట్ ఉండాలి. అంటే ముప్పై కేజీలు యావరేజ్గా ఒక గొర్రె ఉంటుంది. దాంట్లో పిల్ల పుట్టినప్పుడు పది పర్సెంట్ అంటే మూడు కేజీలు.
మూడు కేజీలు.
మూడు కేజీల పిల్ల ఉంటే అది చాలా హెల్దీగా పుట్టినట్టు, మంచి గ్రోత్ కూడా ఉంటుంది. అండ్ పిల్ల పుట్టిన తర్వాత చాలామంది చేయని మెయిన్ ఇది ఏంటంటే, చేసే తప్పు ఏంటంటే బొడ్డు కట్ చేయరు.
ఓకే ఓకే. కట్ చేయాలి.
కట్ చేయరు, కట్ చేయాలి. బొడ్డు కట్ చేసి బెటాడిన్ అనేసి ఉంటుంది, అది పెట్టిన తర్వాత టీటీ ఇంజెక్షన్ ఇచ్చుకోవాలి. టీటీ ఇంజెక్షన్ చిన్నది ఒక హాఫ్ ఎంఎల్ వైల్ వస్తుంది, అది ఇచ్చుకోవాలి.
ఓకే ఓకే.
ఇది ఇచ్చుకొని జున్ను పాలు దాపించాలి పిల్లకి. అండ్ పుట్టినప్పటి నుంచే మల్టీవిటమిన్ సిరప్ మన ఇది ఉందా, మల్టీవిటమిన్ పుట్టినరోజు నుంచే, డే వన్ నుంచే ఎవ్రీ డే సాయంత్రం టూ టూ ఎంఎల్ ప్రకారంగా మల్టీవిటమిన్ సిరప్ ఇస్తే మీ పిల్లల్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, చాలా మంచి ఇమ్యూనిటీతో గ్రో అవుతాయి అనమాట, గ్రో అవుతాయి.
మరి అంటే ఎన్ని రోజులు వయసు అప్పటి నుంచి వాడాలి? డే వన్ నుంచి. గ్రో అవుతాయి. జీవాలు చాలా మంది ఫార్మింగ్ చేస్తుంటారు, వాళ్ళకి ఫీడింగ్ మీద అవగాహన ఉండదు కదా సార్. వాళ్ళకి ఎలాంటి గడ్డి జాతులు పెట్టుకుంటే కనుక మనకి జీవాలకి పోషక ఆహారం అందించగలుగుతాం?
సో నేను నేను ఫాలో అయ్యింది కూడా, అండ్ నేను నా ట్రైనింగ్ వచ్చేవాళ్ళు అండ్ నా అండర్ నా సక్సెస్ఫుల్గా నడిచే ఫార్మ్స్ అన్నీ కూడా నేను చెప్పేది మూడే మూడు రకాల గడ్డి జాతులు. సివైఎఫ్ఎస్ ట్వంటీ నైన్ ఒకటి, హెజ్లూసన్ ఒకటి, అవిసా ఒకటి.
Okay sir.
దీంట్లో సివైఎఫ్ఎస్ ట్వంటీ నైన్ అనేది గడ్డి జాతి, హెజ్లూసన్ అండ్ అవిసా అనేది పప్పు జాతి.
Okay sir.
అంటే ఎలా అయితే మనకు రైస్ అనేది ఎంత ఇంపార్టెంటో దాంట్లో కర్రీ కూడా అంతే ఇంపార్టెంట్.
అవు అవును సార్, అవును.
కర్రీలోనే బలం ఉంది. సో సివైఎఫ్ఎస్ ట్వంటీ నైన్ అనేది రైస్ అయితే హెజ్లూసన్ అండ్ అవిసా అనేటివి కర్రీస్.
కర్రీస్.
దాంతోపాటు దానా పెట్టుకుంటాము, ఎండు మేత కూడా పెట్టుకుంటాము. ఎందుకంటే కష్టకాలం వచ్చినప్పుడు, వర్షం వర్షాలు తుఫాన్లు పట్టుకున్నప్పుడు గడ్డి కొయ్యలేని పరిస్థితుల్లో ఎండు మేతనే మేపాలి మనం. సో అది కూడా కలెక్ట్ చేసుకోవాలి.
ఓకే ఓకే.
బలంగా జీవాలు ఉండాలి, బరువు బాగా పెరగాలంటే దానా పెట్టుకోవాలి.
ఎలాంటి దానా సార్?
అంటే దానా అంటే మనం తవుడు, మొక్కజొన్నలు, నూనె తీసిన చెక్క, ఉప్పు, మినరల్ మిక్చర్ ఇవన్నీ కలుపుకొని ఒక ఫార్ములా ఉందన్నమాట.
చెక్క.
ఆ పద్ధతి ప్రకారంగా తయారు చేసుకొని తినిపించుకోవాలి.
అంటే
రోజుకు నూట యాభై గ్రాములు కానీ రెండు వందల యాభై గ్రాములు కానీ పావు కిలో వరకు తినిపించుకోవచ్చు.
అంటే మన దగ్గర ట్రైనింగ్ వచ్చిన వాళ్ళకి మీరు ఎంత ట్రైనింగ్
మొత్తం అన్ని డీటెయిల్స్ ఇస్తానండి.
అన్నీ ఇస్తారు?
ప్లానింగ్ ఎట్లా చేయాలి అనే దాని నుంచి మీరు ఏమేమి క్యాల్కులేషన్స్ చేసుకోవాలనే పాయింట్ నుంచి వ్యాక్సినేషన్స్, డీవార్మింగ్స్, రోగాల గురించి కూడా చెప్పి పంపిస్తాను నేను ట్రైనింగ్స్.
చెప్పి పంపిస్తారు. సార్ ఇప్పుడు వర్షాకాలం కదా సార్, ఇప్పుడు వర్షాకాలంలో జీవాల పెంపకంలో తీసుకున్న జాగ్రత్తలు ఏంటి సార్?
సో మేజర్గా చూడండి, వర్షాకాలం స్టార్ట్ అవుతుంది అనగానే జీవాల పెంపకం చేయాలనుకున్న వాళ్ళు తీసుకోవాల్సిన మేజర్ ఇదేంటంటే వ్యాక్సినేషన్.
వ్యాక్సినేషన్.
ఎందుకంటే జీవాలకి వర్షాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి రోగాలు ఎక్కువ అనేసి పబ్లిక్ టాక్. దేనివల్ల ఆ పబ్లిక్ టాక్ ఏంటంటే టైంకి వ్యాక్సిన్ వేసుకోరు, ఏ టైంలో ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి అనేది అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అనమాట. సో మీరు బేసిక్ మెడి బేసిక్ వ్యాక్సిన్ వర్షాలకు ముందే అంటే మే నెలలోనే ఆర్ జూన్ నెల, ఇంకా వర్షాలు జూన్ అంటే జూన్లో స్టార్ట్ అవ్వాలని రూల్ లేదు కదా, ఆ టైంలోనే హెచ్ఎస్ వ్యాక్సిన్ వేసేసుకోవాలి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. హెచ్ఎస్. ఉమ్, ఉమ్.
హెచ్ఎస్, ఇది హెచ్ఎస్ వ్యాక్సిన్ హెమరేజిక్ సెప్టిసిమియా అంటారు.
ఉమ్.
ఎక్కువగా పెద్ద జీవాలలోనే ఈ వ్యాక్సిన్ వాడతారు, కానీ మన చిన్న జీవాలలో వాడితే దొమ్మ రోగం రాకుండా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీరు వర్షాకాలం నుంచి చనిపోయిన ప్రతి ఏ అనిమల్ అయినా కానీ కోసి చూస్తే నైంటీ పర్సెంట్ మీకు దొమ్మ రోగమే ఉంటుంది, అంటే లంగ్స్ చెడిపోయి ఉంటాయి అన్నమాట, దానివల్లనే చనిపోతాయి.
లంగ్స్. ఉమ్.
బ్లూటంగ్ అనేసి అంటారు, అది కూడా చాలా ఇబ్బంది పెడుతుంది.
ఉమ్. ఉమ్.
కానీ మీరు హెచ్ఎస్ వ్యాక్సిన్ వేసుకుంటే బ్లూ టంగ్ని కూడా మీరు జయించవచ్చు, అంటే మెడిసిన్ వాడుకొని జీవాలను రికవర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు కొత్తగా జీవాల పెంపకం చేయాలనుకుంటున్న వాళ్ళు మనకి ఏ నెలలో తీసుకుంటే జీవాలు మనకి ఫామ్ పెడితే కనుక మనకి మొటాలిటీ తక్కువ ఉండి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది సార్?
సో చూడండి, నేనేం చెప్తానంటే నేను తీసుకునేటైతే కానీ ఎప్పుడైనా సేఫ్ పీరియడ్ని సెలెక్ట్ చేసుకుంటా.
Okay sir.
Safe period ఏంటంటే ఎండాకాలం.
ఎండాకాలం.
ఎండాకాలం ఎండాకాలంలో కూడా మీకు పీపీఆర్ అనే వ్యాధి వచ్చే ఛాన్స్ ఉంది, అండ్ అమ్మ తల్లి పాక్స్ అనే వ్యాక్సిన్ వచ్చే ప్రాబ్లం ఉంది.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు రైతులు చాలామంది కాంటాక్ట్లు ఉంటారు, ప్రతి నాకు కర్ణాటక నుంచి వస్తాయి, తమిళనాడు నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆంధ్ర తెలంగాణ మొత్తం నుంచి నాకు ప్రాబ్లమ్స్ వస్తాయి, కొన్ని నార్త్ ఇండియా నుంచి కూడా వస్తాయి.
ఉమ్.
అంటే నా నాకు అన్నీ వస్తాయి కాబట్టి నాకు ఏ ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయింది అనేది నాకు అర్థమైపోతుంది.
అంటే నాలుగైదు రాష్ట్రాల నుంచి. ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఉంటే నన్ను ఎవరన్నా అడుగుతారు, సార్ ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చు అంటే మా ఈ ప్రాబ్లం ఉంది జాగ్రత్తగా తీసుకో, బాగా ఎగ్జామిన్ చేసి అనిమల్స్ని తీసుకో అని చెప్తాను.
ఉమ్. ఉమ్.
సో ఎండాకాలం is the safe. ఆ టయానికి ఇప్పుడు చాలామందికి భయం వచ్చి పీపీఆర్ వ్యాక్సిన్ మినిమం వేపిస్తున్నారు.
ఓకే. ఉమ్. ఓకే. ఓకే.
సో అది భయం లేదు, ఎందుకంటే ఎండాకాలంలో పీపీఆర్ ఒక్కటి బాగా సతాయిస్తుంది, సతాయించే ఛాన్స్ ఎక్కువ ఉంది.
ఉమ్. ఉమ్.
తర్వాత ఎండాకాలం అయిపోయింది, మే లోపు తీసేసుకోండి జీవాలు.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు బక్రీద్ అయిపోతుంది ఏప్రిల్ మే జూన్లో ఎప్పుడో, అప్పుడే మీరు నెక్స్ట్ సీజన్ జీవాలు తీసేసుకోవాలి.
ఉమ్. దసరాకి, ఉమ్, దివాళీకి.
దసరాకి రెడీగా, అక్కడి నుంచి మూడు నెలలు ఉంటుంది దసరా.
ఉమ్. ఉమ్.
సో బక్రీద్లో చాలా మంచిగా పెంచి పెద్ద పిల్లలు ఉంటాయి, చిన్నవి ఉంటాయి. మనకి చిన్నవి కావాలి, చిన్నవే తీసుకుందాం. ఇరవై కేజీల పిల్ల తీసుకుందాం.
ఉమ్.
ఇరవై కేజీల పిల్ల సెలెక్ట్ చేసుకొని బక్రీద్ టైంలో తీసేసుకున్నారు అనుకోండి, మీకు దసరాకి రెడీ అయిపోతాయి అవి.
ఉమ్.
అండ్ దసరా వచ్చిన టయానికి వర్షాలన్నీ పోయి చలికాలం స్టార్ట్ అయ్యి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
వర్షాకాలంలో ఎక్కువ మరణాలు ఎవరైతే జాగ్రత్తలు పడరో, లైక్ వ్యాక్సిన్స్ ప్రాపర్గా హెచ్ఎస్ వ్యాక్సిన్ వేయక బ్లూ టంగ్ ఇట్లాంటివన్నీ అటాక్ అయ్యి ఆగస్ట్ లోపలే చనిపోతాయి.
ఉమ్. ఉమ్.
ఆగస్టు దాటి సెప్టెంబర్ అక్టోబర్లోకి వచ్చినాయి అవి అంటే అవి ఎంతో కొంత మంచి బలంగా ఉన్న జీవాలు అని అర్థం.
ఉమ్. ఓకే. ఓకే.
వీక్గా ఉన్నవన్నీ ఈ వర్షాల్లోనే ఈ బ్లూ టంగ్ దెబ్బకే వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి మోర్టాలిటీ అయిపోతాయి.
వెళ్ళిపోతాయి, మోటాలిటీ అయిపోతాయి,
హెచ్ఎస్ వ్యాక్సిన్ వేసుకోకపోతే దొమ్మరోగంతో కూడా పోతాయి. ఆ సీజన్ దాటుకొని వచ్చాయంటే ఎంతో కొంత ఇదే వచ్చాయి, అంటే మంచి హెల్తీగా ఉంటాయి అనిమల్స్.
కొంచెం ప్రాఫిట్లో ఉంటాయి, అది దాటితే హెల్తీగా ఉన్నట్టు.
అప్పుడైనా సరే మీరు తీసుకొని వెంటనే వాళ్ళు హెచ్ఎస్ వ్యాక్సిన్ వేసారో లేదో ఆ సంబంధం లేకుండా మీరు హెచ్ఎస్ వ్యాక్సిన్ వేసేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
వేసేసుకుంటే సంక్రాంతికి రెడీ అయిపోతాయి ఇవి.
తర్వాత మన డే వన్ నుంచి ఈ లివర్ టానిక్ ఒకటి చెప్పారు కదా, మల్టీవిటమిన్ ఒకటి చెప్పారు కదా, నెక్స్ట్ వ్యాక్సిన్స్ ఏమేమి?
ఇది మల్టీవిటమిన్. చూడండి, పిల్లలకి మనం అంటే వ్యాక్సిన్స్ ప్రతి ఒక్క వ్యాక్సిన్ మీద రాసి ఉంటుంది, మూడు నెలల వయస్సు పైన, నాలుగు నెలల వయస్సు పైన ఉన్న వాటికి వేయండి అని చెప్పేసి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
సో ఫస్ట్ మూడు నెలలు మీ పిల్లల్ని మీరు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. దాంట్లో ఫస్ట్ మేజర్ రోల్ ప్లే చేసేది ఏంటంటే తల్లి యొక్క జున్నుపాలు.
ఆ ముర్రుపాలు ఫస్ట్ రెండు నుంచి మూడు నెలలు పిల్లల్ని కాపాడేది ఆ జున్నుపాలు. ఎందుకంటే మనం పెద్ద తల్లికి ఇస్తాం వ్యాక్సిన్, అవన్నీ జున్నుపాలలో వస్తాయి వాటికి, అంటే ఆటోమేటిక్గా రెసిస్టెన్స్ వస్తుంది.
అవునవును, Okay okay okay
అందుకే తల్లులకి వ్యాక్సినేషన్ తప్పకుండా ఇవ్వాలి.
okay okay
deworming కరెక్ట్గా చేసుకోవాలి. నట్టలు ఉంటాయి, నట్టలు మనం నట్టల మందు వాడుకోకుండా మన ఈ ఇమ్యూనో బూస్ట్ వాడుకున్నా లేదా మన ఈ గ్రోయిన్ వాడుకున్నా చిన్నపిల్లల్లో నట్టలు ఈజీగా పోతాయి. పెద్ద కష్టపడిన అవసరం లేదు వాటికి, అదే పనిగా మెడిసిన్స్ వాడడం అట్లా.
okay okay
ఒకవేళ పిల్ల వీక్గా పుట్టింది అంటే మూడు కేజీలు పుట్టాలన్నా రెండున్నర కేజీ అట్లా పుట్టాయి, నిలబడలేని పరిస్థితుల్లో ఉన్నాయి, అలాంటప్పుడు మన ఈ ఆర్ పవర్ బూస్ట్ కన్నా ఒక త్రీ టు ఫోర్ ఎంఎల్ దాపించినా కానీ ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది అనమాట పిల్లకి.
okay sir. ఈ ఆవులకి గేదెలకు కూడా ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు. ఈనినప్పుడు మేకకు కూడా ఇవ్వాలి, పాలు పెరుగుతాయి. దీనివల్ల స్ట్రెస్ ఉంటుంది, చాలా పెయిన్ నుంచి బయటపడుతుంది కదా. ఇది ఒక ఇరవై ఎంఎల్ ముప్పై ఎంఎల్ దాపించడం వల్ల చాలా మంచి ఎనర్జీ వచ్చి పాలు కూడా పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఇంకోటి తల్లులకి చాలా ఇంపార్టెంట్, పాలు మంచిగా రావాలంటే కాల్షియం, మల్టీవిటమిన్ ఈ రెండు కలిపి తాపాలి.
కాల్షియం ఈ రెండు కలిపి
మేత ఎంత పెట్టినా కానీ ఆ మేత బాడీకి అంది పాలుగా కన్వర్ట్ అవ్వాలంటే ఇవి చాలా ఇంపార్టెంట్.
ఈ మల్టీ కాల్షియం మల్టీవిటమిన్స్ రెండు.
మల్టీవిటమిన్ కలిపి తాపాలి. ఐదు లీటర్ల కాల్షియంకి ఒక లీటర్ మల్టీవిటమిన్ కానీ రెండు లీటర్ల మల్టీవిటమిన్ కానీ కలుపుకుంటే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది.
సో ఇప్పుడు చాలా మంది కాల్షియం అని చెప్పి పెద్ద పెద్ద టాబ్లెట్స్ కడుతూ ఉంటారు కదా,
అంటే అవి ఇవి మినరల్ బ్లాక్స్ అంటారు అనమాట.
Mineral blocks.
మనం వేరే పద్ధతుల్లో ఇవ్వలేనప్పుడు వాటికి డిఫిషియన్సీ ఉందని, అంటే ఇప్పుడు ఇవి తాపించారనుకోండి, ఇప్పుడు ఇది రెండు లీటర్లు ఇది ఐదు లీటర్లు కలిపి తాపించారనుకోండి, ఒక పది రోజులు తాపిస్తే మీ జీవాలకు అలాంటి అవసరం ఏమి ఉండదు. ఒకవేళ మీరు అలాంటిది ఏదన్నా తినిపించాలి నాకించాలి అనుకున్నప్పుడు ఈ ఉప్పు గడ్డలు దొరుకుతాయి, బ్లాక్ సాల్ట్ అనేసి లేదంటే పింక్ సాల్ట్ అని చెప్పేసి. ఏది లేకపోతే మన కళ్ళ ఉప్పు ఒక గోళంలో వేసి ఒక చోట పెట్టేసేయండి.
కల్లుప్పు.
దాంతోపాటు సోడా పొడి, మనం సోడా ఉప్పు అంటారు కదా అది, వాటికి అవసరం ఉంటేనే దాని జోలికి వెళ్తాయి, ఎంత కావాలంటే నాకుతే వచ్చేస్తాయి.
ఓకే ఓకే
పెట్టడం వల్ల ఏదో తినేస్తే ఏమో ఏమైపోతుంది అని మీరు ఏం ఇది పడ్డా అవసరం లేదు, దిగులు పడిన అవసరం లేదు. వాటికి గ్యాస్ కడుపులో ఇబ్బందిగా ఉంది, సో వెళ్ళి సోడా ఉప్పు తినే కొంచెం తినేసి వస్తాయి.
ఓకే ఓకే
సాల్ట్ అవసరం ఉంది బాడీకి, అయిపోయి సాల్ట్ నాకు వస్తాయి అనమాట. సాల్ట్ అంటే ఒక కళ్ళ కళ్ళ ఉప్పు మాత్రం పెట్టండి, లేదా ఇలాంటి బ్లాక్ సాల్ట్ అని, ఇలాంటి pink salt, Himalayan pink salt అని రాళ్ళు దొరుకుతాయి, అట్లాంటివి మాత్రం పెట్టండి.
సరే అన్న, చాలా మంది సంతలకి వెళ్ళి కొంటున్నారు, చాలా మంది నష్టపోయిన అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి.
అసలు సంతలు కొని వెళ్ళి కొనేటప్పుడు, జీవాలు కొనేటప్పుడు తీసుకున్న జాగ్రత్తలు ఏంటి?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చెప్తానంటే సంతల్లో నేనైతే కొనను, సంతకు నేను వెళ్ళను.
ఓకే సార్.
ఎందుకంటే సంతలో మంచి గొర్రె వస్తుంది, మంచి పొట్టేలు వస్తుంది, రోగాలతో ఉన్నవి వస్తాయి. అండ్ ఇంకోటి ఏంట్రా అంటే అక్కడ నేను ఒక అంటే చాలా మంది సంతలకు ఎందుకు వెళ్తారంటే ఒక యాభై జీవాలు వంద జీవాలు కొనాలంటే సంతలోనే దొరుకుతుంది అనే ఒక అపోహ అనమాట. బట్ నేను వంద అయినా రెండు వందలైనా బయట నుంచే కొంటా, నేను రైతు దగ్గర నుంచే కొంటా, లేదంటే రైతు దగ్గర నుంచి తీసుకొచ్చి కొంతమంది అదే పనిగా సేల్ చేస్తుంటారు. అట్లాంటి వాటిని క్యాచ్ చేసి యూట్యూబ్ ఛానల్స్ చూసి నేను అక్కడికే వెళ్ళి తీసుకుంటాను అనమాట.
సో ఇప్పుడు మార్కెట్కి వెళ్ళడం వల్ల ఏంటంటే, ఇప్పుడు మీ జీవాలలో రోగం లేదు, ఒక గాలికుంట అనుకుందాం, ఎఫ్ఎండి అంటారు అనమాట.
ఉమ్. ఉమ్. Okay sir.
ఆ ఎఫ్ఎండి ఆ సంతలో ఉండి మీరు ఆ సంతకు జస్ట్ విజిట్ చేశారు, ఎలా ఉందో చూద్దాం అనేసి అవే బట్టలు వేసుకొని మీ ఫామ్కి వెళ్ళారనుకోండి, మీ ఫామ్లో కూడా వైరల్ డిసీజ్ అటాక్ అయిపోతుంది అనమాట.
ఉమ్. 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 అంటే ఫామ్లో ఉన్న జీవాలకు కూడా అటాక్ అవుద్ది.
అటాక్ అయిపోతుంది. మీరు ఇదే బట్టలతో వెళ్ళారు, స్నానం చేయకుండా బట్టలు మార్చుకోకుండా వెళ్ళారు అంటే మీ జీవాలకు కూడా ఆ వ్యాధి అంటేస్తుంది.
ఉమ్.
అంటే గాల్లో వస్తాయి అనమాట ఇవన్నీ వైరల్ డిసీజెస్ అంటే గాల్లో ప్రబలేటివి.
ఎంత సార్? Okay okay. ఉమ్.
So అంత డేంజరస్గా ఉంటాయి. అందుకే సంతల్లో తీసుకోకూడదు. సంతల్లో ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఏం చేస్తారు, కుప్ప కుప్ప తీసుకొచ్చి అలా రౌండ్గా నిలబెట్టేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే వదిలేసి వేరే దగ్గరికి వెళ్ళిపోతాయేమో అట్లా అని చెప్పేసి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు అక్కడ జీవం అది హెల్దీగా ఉందో యాక్టివ్గా ఉందో లేదో మేస్తుందో లేదో నువ్వు చూడలేవు.
Okay sir.
అదే నువ్వు రైతు దగ్గర కానీ ఇలా వెళ్ళి తీసుకున్నావు అనుకో, ఎవరన్నా అవసరానికి అమ్మేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకున్నావు అనుకో, అవి మేస్తుందా లేదా నువ్వు చూడొచ్చు, యాక్టివ్గా పరిగెత్తుందా లేదా చూడొచ్చు, దానికి ఏమన్నా దెబ్బలు తగిలి కుంటుతుందా లేదా చూడొచ్చు.
ఉమ్. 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 ఉమ్.
రైతు నీకు దీంట్లో అది జరగదు కదా, సంతలో అది పాసిబిలిటీ లేదు కదా.
ఉమ్. ఉమ్.
అందువల్లనే రై సంతల్లో తీసుకున్న వాళ్ళు చాలా మంది నష్టపోతారు. సంతల్లో తీసుకొని సక్సెస్ అయ్యే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ సక్సెస్ఫుల్గా నడుపుతూ వాళ్ళకు కొంచెం అవగాహన ఉంది కాబట్టి ఎటువంటి పిల్లలు తీసుకోవాలి, ఏ సైజ్ పిల్లలు తీసుకోవాలి అనేది దాని మీద.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే రై చూసాను నేను చాలా యూట్యూబ్ ఛానల్స్ చూస్తుంటా, దాంట్లో చిన్న చిన్న పిల్లలు రెండు నెలల పిల్లల్ని తీసుకొచ్చేసి మూడు నెలలు నాలుగు నెలలు అని చెప్పేసి అమ్మేస్తుంటే రైతులు కొనేస్తూ ఉంటారు అనమాట.
ఓకే. ఆ.
అది మేజర్ తప్పు.
అంటే తక్కువ రేటుకి వస్తుంది అని చెప్పి ఆశపడకూడదు.
అంటే అవగాహన లేదు, తక్కువ రేటుకు వస్తున్నాయి అనేది కాదు.
ఉమ్. ఉమ్.
నెల నెల పిల్ల ఎంత ఉంటుంది, రెండు నెలల పిల్ల ఎంత ఉంటుంది, మూడు నెలల పిల్ల ఎంత ఉందనే ఒక అవగాహన లేకుండా అక్కడికి వెళ్ళేసి రెండు నెలల పిల్లకి మీరు నాలుగు నెలల పిల్ల రేటు పెట్టేసి వస్తారనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు చూడండి, మీరు సంతల్లో తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూసేవాళ్ళు, మీరు వంద జీవాలు కొంటే దాంట్లో ఇరవై పెద్దవి ఉంటాయి, ఎనభై చిన్నవి ఉంటాయి.
ఉమ్. Okay okay okay. ఉమ్.
అతను అమ్మేటప్పుడు మాత్రం ఆ పెద్దవి చూపించి ఆ పెద్దవాటి రేటుకి చిన్నవి అమ్ముతాడు.
Okay okay.
అంటే ఇరవై కేజీల పిల్ల మీరు ఎనిమిది వేలు పెట్టుకుంటే అదే పదహైదు కేజీల పిల్ల కూడా మీరు ఎనిమిది వేలు పెట్టుకుంటారు.
ఉమ్. అంటే కొంటంలోనే మనం నష్టపోతున్నాం.
నష్టపోతున్నాం, అక్కడే ఐదు కేజీలు నష్టం అయిపోతుంది మీకు.
ఉమ్. ఉమ్.
మీరు ఎప్పుడు వాటిని ఆ పదహైదు కేజీల పిల్లలు ఉన్నటివి అంటే చిన్న పిల్లలు బతకడం చాలా కష్టం, వాటికి ఇమ్యూనిటీ ఉండదు, వాటికి ప్రతి ఒక్కటి తింటే అరిగించుకునే శక్తి ఉండదు.
ఉమ్. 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 ఉమ్.
సో ఇలాంటి పిల్లలు తీసుకొని మీరు ఎప్పటికి సక్సెస్ అవుతారు, వాటిలో మోర్టాలిటీ వస్తుంది.
ఉమ్.
సో ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేసి పెద్ద పెద్ద నష్టాలు చూసి ఈ ఫార్మింగ్ అనేది మంచిది కాదు, దీంట్లో నష్టాలే ఉన్నాయి, లాభాలు లేవు.
ఉమ్. ఉమ్.
అండ్ ఇంకోటి ఏంటంటే అవగాహన లేదు, ఏం మేపాలి.
ఉమ్.